Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఎవరైనా స్టేజ్ మీద పాట పాడుతూ లిరిక్స్ మర్చిపోవడం చూసి అన్‌కంట్రోలబుల్ లాఫ్ ఎప్పుడన్నా చేసావా?
అద్భుతంగా చాలా సార్లు చేశాను నేను.
హానెస్ట్‌గా.
ఒక్కసారి గాదు. చాలా సార్లు చేశా.
ఎలా మ- ఎలా మేనేజ్ చేస్తారు స్వాతి? నాకసలు భయమేస్తుంది. స్టేజ్ మీద లిరిక్స్ మర్చిపోవడం ఎలా మేనేజ్ చేస్తారు స్వాతి? అసలు ఆ సిట్యుయేషన్ చెప్పు.
అన్-
ఎవరు మర్చిపోతే నువ్వు ఎవరు నవ్వారో చెప్పు. హ్మ్.
ఇది అంత డీటెయిల్స్ అడక్కు నువ్వు. <laughs> బట్ ఇది చాలా సార్లు.
<laughs>
నేను మర్చిపోయిన సిట్యుయేషన్సే ఉన్నాయి డైరెక్ట్‌గా చాలా.
ఆ!
అది మర్చిపోయి అందులో పులిహోర కలిపేస్తామన్నమాట.
అంటే ఎ- ఎ- ఎలా కలుపుతావు చెప్పు అసలు? లిరిక్ మర్చిపోతే పులిహోర ఎలా కలుపుతావు స్వాతి?
ఏదో మాట లిరిక్ గాదు గానీ ఒకటి జరిగిందొకసారి.
ఆ!
నేను బుల్లెట్ బుల్లెట్ బండెక్కి వచ్చేతబా డుగ్గుడుగ్ అనే పాట పాడాలి.
హ్మ్.
అయితే ఏమైంది? నేను ఆ సాంగ్ ఇన్స్- ఆహ్, ఇన్‌స్ట్రుమెంట్ ప్లేయర్స్‌కి చెప్పేసాను. మ్యూజిషియన్స్‌కి చెప్పేసి ఇటు తిరిగి అది ఉన్నదానికన్నా చాలా హై శృతిలో నాకు శృతి ఇచ్చేసారు.
హ్మ్.
సో, నేను పల్లవి పాడినప్పుడు నాకర్థమైపోయింది. అది ఒరిజినల్‌లో లేదు అని.
హ్మ్.
నీ బుల్లెట్టు బండెక్కి వచ్చేతబా డుగ్గుడుగ్గుడుగ్గుడుగ్గుడుగ్ అని మేనేజ్ చేసేసి, ఆపేసా పాడడం.
హ్మ్.
ఆపేసి నేనిప్పుడు ఈ పాట పాడబోతున్నాను. ఎవరెవరు వస్తున్నారు పెర్ఫార్మ్ చేయడానికి?
<laughs> టాలెంట్. తెలివంటారు దీన్నే. తెలివి. అతి తెలివి.
అన్నాను. అని ఇలా వెనక్కి తిరిగి చూసి
అమ్మ బాబోయ్!
అని
ఇంత జరుగుతుందా స్టేజ్ మీద?
అని ఇలా సెట్ చేసుకుంటే ఆయన కూడా ఓకే. ఓకే. అనుకోని ఆయన ఆ విషయం ఎంతమందికి చెప్పారో. అలా చేసుండకపోతే పాట మొత్తం బుల్లెట్ బండెక్కి ఎళ్ళేదెక్కడికో. <laughs> సో, అలాగా మేనేజ్ చేశానన్నమాట.
<laughs>
స్టేజ్ మీదే ఒక సాంగ్ నేను పాడతా తీగలో మర్చిపోయాను నేను ఎలిమినేట్ అయిపోయే ముందు సాంగ్.
ఓహ్!
దాన్ని తడబడి, పొరబడి ఏదేదో అనేసి. <chuckles>
అంటే లిరిక్స్ మర్చిపోవడం అన్నది సర్వసాధారణం అంటావా?
యెస్. ఆబ్వియస్‌లీ. ఎందుకంటే నువ్వు ఒక పాట పాడుతున్నప్పుడు జస్ట్ అంత కాన్సంట్రేటెడ్‌గా రికార్డింగ్ కాదు గదా! ఒక్కొక్కసారి లిరిక్స్ చూసే ఛాన్స్ అలా నాలో కుప్పిగంతులేసేదానికి లిరిక్స్ జూసే ఛాన్స్ ఉండదు.
హ్మ్.
సో, అందుకే నేను చాలా పాటలు ఓన్ లిరిక్స్ పాడతా.
మాకు తెలీదని చెప్పి, ఆ మినిట్ ఏదో డాన్స్‌తో, ఎనర్జీ‌తో కవర్ చేసి, ఓహో! జరిగేదిదా?
లేదు. నేను లిరిక్స్ బానే గుర్తుంటాయి నాకు.
ఈసారి నువ్వు పాడేటప్పుడు నేను ఓపెన్ చేసి నేను ఈసారి అదే చేస్తా చూడు.
<laughs> ఒకే ఒక్క సాంగ్ అలా పోయింది నాకు ఇన్ పాడతా తీగ. త్రూ ఔట్ ఒక్క సాంగ్ గూడా నేను లిరిక్స్ మిస్ అవ్వలేదు. ఆ సాంగ్ పోయింది.
ఎవరన్నా మీ కో సింగర్స్ పాడేటప్పుడు లిరిక్ మర్చిపోయి, మీరేమో దాన్ని ప- క- ఆహ్, ఐడెంటిఫై చేసేసి తర్వాత ఆట పట్టించిన సందర్భాలున్నాయా?
<clears throat> అద్భుతంగా. ఎందుకు లేవు? అదక్కడ చూసి ఒక్కొక్కసారి ఫీమేల్ లిరిక్ ఉన్- ఫీమేల్ లిరిక్ అనుకోని మేల్ లిరిక్ పాడడం వదిలేస్తారు.
హ్మ్.
మేము కూడా మేల్ లిరిక్ అనుకుని ఫీమేల్ లిరిక్ పాడడం వదిలేస్తాం. అప్పుడు వాళ్ళు అందుకోవడం లేదా ఇది కవర్ చేయడం ఒకటి ఆ! అని నెక్స్ట్ నోట్‌కి అందుకోవడం ఇలా చాలా ఒకటి కాదు, రెండు కాదు. అది తెలియకుండా ఒక డైవర్షన్ వచ్చేస్తది ఒక్కొక్కసారి స్టేజ్ మీద.
బట్ బ్యూటీ ఏంటంటే మాలాంటి ఆడియన్స్ పట్టలేకుండా
మీకంత ఆప్షన్ ఇవ్వము.
అది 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 బ్యూటీ అన్నమాట.
అది ప్రెజెన్స్ ఆఫ్ మైండ్.
ఆ పాట నిజంగా వాళ్ళు ఆ నిమిషానికి ఎంత బాగా పాడారో. మీ డాష్ మధ్యలో మేము చాలా మర్చిపోయాం.
అది కాదు. అది కాదు. చాలా విషయాల్ని శృతిలో కలిపేసినట్టు మాటల్లో కలిపేసినవి కూడా ఉన్నాయి.
అదే కదా చెప్పావు ఇప్పుడు.
అక్కడ లిరిక్ ఉంటే come on. Come on everybody come on clap అని నెక్స్ట్ లైన్ పాడడం అన్నమాట గుర్తొచ్చిన దగ్గర.
How nice. So డ్యూయెట్లు పాడేటప్పుడు బెస్ట్ కెమిస్ట్రీ కుదిరినటువంటి కో సింగర్ ఎవరు?
మమన్ కుమార్.
ఆబ్వియస్ అది ఆన్సర్. ఇప్పటిదాకా మమన్ పేరు రాలేదేంటా, పంక్చువల్ సింగర్ అంటే నువ్వు మమన్ పేరు చెప్తావు కదా అని అనుకున్నా అంతే.
అబ్బెబ్బే! వాడు అస్సలు పంక్చువల్ కాదు.
ఏ చాలా పంక్చువల్, నీకంటే ఫస్ట్ మమనే కనిపిస్తాడు నాకు షోలో.
దేనికి? ఎలా వాడు నేను షోలో అంటే వాడే కదా నన్ను పిక్ చేసుకొని రావాలి.
<laughs> చూసారా చూసారా ఇది నిజం. ఒక చిన్న గేమ్ ఆడదాం స్వాతి.
అలాగే.
ఇది ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే, నేను ఒక సిట్యుయేషన్ చెప్తా, నీకు లిరిక్స్ ఇచ్చేయను, జస్ట్ ఒక సిట్యుయేషన్ చెప్తా, మూడ్ చెప్తా, దాన్ని బట్టి నువ్వు సాంగ్ పాడాలి.
హ్మ్.
ఇది సినిమాలో ఉన్న సాంగే. This is actually getting out your talent లాగా అన్నట్టు.
okay. సరే.
ఓకే, ఫస్ట్ ఒక లైన్ పాడాలి. ఓకే, హ్యాపీ. స్వాతి ఇంతసేపు ఆలోచిస్తే ఆ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఇక్కడ
అలా కాదు. ప్రాబ్లమ్ ఏంటంటే నువ్వు హ్యాపీ అనంగానే నాకు ఐదు, ఆరు, ఎనిమిది సాంగ్స్ గుర్తొచ్చేస్తాయి.
ఒక్కటి పాడు చాలు.
అందులో ఏం పాడాలి అనేది నాకు హ్మ్. హ్మ్. ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే మాటలు చాలని హాయే ఒక పాటగా మారిన మాయే.
యాంగ్రీ, కోపం,
ఎవ్వరి కోసం ఎవరున్నారు పొండిరా పొండి.
ఇలా నవ్వుతారా? ఈ పాటల్లో ఈ ఎమోషన్స్ లో నీకు ఏదైనా మెమరీ ఉంటే చెప్పు, షేర్ చేసుకోవడం మర్చిపోద్దు.
అలాగే చెప్తా.
డివోషనల్, భక్తి.
శ్రీరామ రమా రమణం శమనం భవ తాపభయాకుల పాహి జనం అనొక భజన ఉంటుంది. అది చాలా హార్ట్‌కి టచింగ్‌గా ఉంటుంది నాకు. <chuckles>
నువ్వు ఎప్పుడన్నా బాగా లోగా ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రార్థించాలి అనుకున్నప్పుడు శ్లోకం రూపంలో ప్రార్థిస్తావా, ఇట్లా పాటలో ప్రార్థిస్తావా?
నేను మా మాట్లాడుకుంటూ ఉంటాను దేవుడితోటి అలాగా.
ఏంటి ఈ యాంగిల్ ఉందా నీకు?
ఆ!
ఎలా మాట్లాడతావు?
అంటే ఇలాగా అలా కాదు. <chuckles> అంటే జస్ట్ స్పీక్ టు గాడ్.
<laughs>
నాకు శ్లోకాలు, మంత్రాలు వీటన్నిటికన్నా వెనెవర్ I go ఇప్పుడు ఆయనతో మన బాధ చెప్పుకోవాలి. లేదా I ask him, I feel him like my father, my guide and everything. వెళ్ళినప్పుడు I sit down and I స్ మొత్తం నా మైండ్‌లో ఉన్న మాటలన్నీ మాట్లాడతాను నేను. ఇది కదా! ఇది కదా! అనాలిసిస్ ఏదో ఫ్రెండ్‌తో కూర్చొని డిస్కస్ చేసుకుంటే ఎలా ఉంటుంది?
You talk it loud?
No.
నీలో నువ్వు మాట్లాడుకుంటూ దేవుడితో మాట్లాడుతూ.
నా ఆయనతో ఎదురుకుండా మాట్లా నేను బయటికి మాట్లాడితే ఈ పాటికి ఎర్రగడ్డలేసేవారు నన్ను.
ఓకే. ఓకే.
సో, అలా మాట్లాడుకుంటాను. But whenever I am feeling really disturbed, ఏదన్నా నాకు చాలా ఇదుంది. I need I need that devotional spirit అనంగానే నాకు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ కాలాత్మక పరమేశ్వర రామ్ అని ఆవిడది నామరామాయణం ఒకటుంటుంది. అది పెట్టుకుంటాను నేను. నాకది ఆవిడ రామ్ అన్న ప్రతిసారి గుండెకి టచ్ అవుతుందది. చాలా ఇష్టం అది నాకు. అది వింటాను. తర్వాత సూర్య గాయత్రిది హనుమాన్ చాలీసా.
హ్మ్.
ఆ అమ్మాయిది voice it really touches my ఇవి రెండు ఖచ్చితంగా వింటాను నేను వెనెవర్ I'm I మొత్తం అంతా మూడంతా మారిపోతుంది నాకు రెండు మినిట్స్‌లో.
వావ్!
హుహు.
వావ్! నేను కూడా వింటాను. ఎందుకో నువ్వు ఆ రామ్ అని అనేటప్పుడు ఎక్కడో టచ్ అయింది. I will also get the link and try to listen.
yes.
Romantic.
అది చాలా ఉన్నాయి అలా. ఒక పాటంటే <chuckles> నా ఆల్ టైమ్ ఫేవరెట్ సాంగ్ అయితే పరువం వానగా నేడు కురిసేనులే ముద్దు మురిపాలలో ఈడు తడిసేనులే నా ఒడిలోన ఒక వేడి సెగరేగెనే ఆ సడిలోన ఒక తోడు ఎద కోరెనే నదివే నీవైతే అలనేనే ఒక పాట నీవైతే నీ రాగం నేనే.
<chuckles> ముద్దు మురిపాలలో ఈడు తడిసేనులే.